అహోబిలం కే భగవాన్ నరసింహ స్వామి మహానంది కే శ్రీ మహానందీశ్వర స్వామి కో మే శ్రీ కేంద్ర స్వామి సభ కేవాద మగతా ముందుగా మన అహోబిలం నరసింహ మరియు మహానంది శ్రీ మహానందీశ్వర స్వామికి నమస్కరించుకుంటున్నాను అలా మంత్రాలయంలో గురువు గారు श्री राघवेंद्र स्वामी वारी आशीष मन अंदर की उल्टुनानु साथियों द्वादश ज्योतिर्लिंग स्त्रोत्र के पाठ में आता है सौराष्ट्र सोमनाथम श्री शैले मल्लिकार्जुनम यानी द्वादश ज्योतिर्लिंगों में प्रथम भगवान सोमनाथ और द्वितीय भगवान मल्लिकार्जुन का नाम एक साथ आता है मेरा सौभाग्य है कि मेरा जन्म దాదా సోమనాథ్ కి ధరతి గుజరాత్ మే విశ్వనాథ్ కి ధరతి కాశీ కి సేవాదశ జ్యోతిర్లింగ స్త్రంలో ఎలా చెప్పబడింది సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం అంటే పన్నెండు జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి సోమనాథుడు అయితే రెండవది మన మల్లికార్జునుడు నా అదృష్టం ఏంటంటే దాదా సోమనాథుని భూమి అయిన గుజరాత్ లో నేను జన్మించాను అలాగే బాబా విశ్వనాథుని భూమి అయిన కాశీకి సేవ చేసే అవకాశం నాకు లభించింది మరియు ఈ రోజు నేను శ్రీశైలం స్వామి వారి ఆశీసులు ఈ రోజు పొందాను సాధ్యం శ్రీశైలం దర్శన ముజే శివాజీ స్ఫూర్తి కేంద్ర జా ఉంజలి అర్పతర మిలా మంచే భీ ఛత్రజీ మహారాజ్ కో నమన్తా మిత్రులారా శ్రీశైలం దర్శనం తరువాత ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించుకొని ఆయనకు నా శ్రద్ధాంజలి అర్పించుకునే అవకాశం కూడా లభించింది ఈ వేదిక నుంచి మరొకసారి ఛత్రపతి శివాజీ మహారాజ్కి కూడా నా నివాళులు అర్పించుకుంటున్నాను మే అల్లమా ప్రభు ఔర్ అక్క మహాదేవి జివ భక్త కో ప్రణాం కర్తా మే శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఆర్ హరి సవోత్తమరావు జాన్ స్వాతంత్ర సేనాజీకు శ్రద్ధ పూర్వక నమన్ కర అల్లమ్మ ప్రభు మరియు అక్క మహాదేవి వంటి గొప్ప శివభక్తులకి కూడా నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మరియు హరి సర్వోత్తమరావు గారు वे गोप स्वातंत्र श्रद्धांजलि अर्पित साथियों हमारा आंध्र प्रदेश स्वाभिमान और संस्कृति की धरती है और साथ ही साइंस और इनोवेशन का सेंटर भी है यहाँ असीमित संभावनाएं भी है और युवाओं का अनंत सामर्थ्य भी है मित्र मना आंध्र प्रदेश ఆత్మ గౌరవానికి మరియు సంస్కృతికి నిలయం మరి ఇది సైన్స్ కు ఇన్నోవేషన్ కూడా ఒక కేంద్రం ఇక్కడ అనంతమైన అవకాశాలు ఉన్నాయి మరియు ఇక్కడ యువతకి అపారమైనటువంటి శక్తి కూడా కలిగి ఉంది ఆంధ్రకో అగర్ జరు సహి విజన్ ఆర్ సహీ నేతృత్వ కి జరు ఆ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కి రూపే కేంద్రహ్యోగ్రా అవసరం ఉంది నేడు చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఆంధ్రాకి ఆ శక్తివంతమైనటువంటి నాయకత్వం ఉంది మరియు కేంద్ర ప్రభుత్వం తాలూకా పూర్తి మద్దతు కూడా లభిస్తుంది साथियों पिछले 16 महीनों में आंध्र प्रदेश में विकास की गाड़ी तेज गति से दौड़ रही है डबल इंजिन की सरकार में अभूतपूर्व प्रगति हो रही है आज दिल्ली और अमरावती मिलकर तेज विकास की दिशा में आगे बढ़ रहे हैं मित्रों लारा గత పదహారు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి తాలూకా వాహనం శరవేగంగా కదులుతుంది డబుల్ ఇంజిన్ ప్రభుత్వంలో రాష్ట్రం అపూర్వమైన ప్రగతి కూడా సాధిస్తుంది నేడు ఢిల్లీ మరియు అమరావతి ఈ రెండూ కలిసి వేగవంతంగా అభివృద్ధి వైపు ముందుకు సాగుతున్నాయి और जैसा चंद्रबाबू ने कहा इस तेज गति को देख करके मैं कह सकता हूँ कि 2047 में आजादी के जब 100 साल होंगे विकसित भारत होके रहेगा चंद्रबाबू गारे चलू रेल नलब ना इपड़ भारत देश वसाल स्वातं संपादन तैयार हो आनाट की कच्छित भारत देश विकसित भारत देशों का तैयार हो तुम अभी बाबू ने बहुत ही भावना के साथ अपने विचारों को व्यक्त किया लेकिन मैं विश्वास से कहता हूं कि 21वीं सदी हिंदुस्तान की सदी होने वाली है 21वीं सदी 140 करोड़ हिंदुस्तानियों की सदी होने वाली है ఇప్పుడు బాబు గారు ఎంతో ఆవేదనతో భావాలతో మాట్లాడారు అదే రకంగా నేను కూడా చెప్పగలను ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారతదేశం తాలూకా శతాబ్దం ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారతీయులు నూట నలభై కోట్ల భారతీయుల తాలూకా శతాబ్దం ఇది సాధ్యం ఆజ్బీ సడక్ బిజిలీ రైల్వే హైవే ఆర్ వ్యాపార సే జూడే कई प्रोजेक्ट का उद्घाटन और शिलान्यास किया गया है ये प्रोजेक्ट राज्य में कनेक्टिविटी को मजबूत करेंगे इंडस्ट्री को बढ़ावा देंगे और लोगों के जीवन को आसान बनाएंगे मित्र रोड विद्युत रंगम रेलवे हाईवे मरी वाणिज्या की संबंधित अनेक प्रोजेक्ट की शंकुस्थापना मरीज प्रारंभोत्सव चुस्क वाला రాష్ట్రంలో కనెక్టివిటీ బలోపేతం అవుతుంది మరియు పరిశ్రమలకి ఓతమిస్తూ మరియు ప్రజల జీవితాన్ని కూడా సులభం చేసే అవకాశం కల్పిస్తుంది ఇన్ పరియోజనా కర్నూలు ఆస్ పాస్ ఇలాగా మన పరియోజనా బధాయి దేత ఈ ప్రాజెక్టుల వల్ల కర్నూలు మరియు పరిసర ప్రాంతాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది प्रोजेक्ट राष्ट्र प्रजलानू साथियों और राज्य विकास के लिए एनर्जी सिक्योरिटी बहुत जरूरी है आज यहाँ बिजली के क्षेत्र में अराउंड थ्री थाउजेंड करोड़ रुपीस का ट्रांसमिशन प्रोजेक्ट शुरू हुआ है इससे देश की एनर्जी कैपेसिटी और बढ़ेगी मित्र ఏ దేశమైనా రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలనంటే ఇంధన భద్రత చాలా కీలకం నేడు విద్యుత్ రంగంలో కూడా దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైన ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్లు కూడా మనం ప్రారంభించుకుంటున్నాం దీని ద్వారా దేశం తాలూకా ఇంధన సామర్థ్యం కూడా మరింత పెరగబోతుంది సాధ్యం పురాణి స్థితి భూనా ग्यारह साल पहले जब केंद्र में कांग्रेस सरकार थी तब प्रति व्यक्ति इलेक्ट्रिसिटी की खपत औसतन 1000 यूनिट से भी कम थी तब देश को ब्लैकआउट जैसी चुनौतियों का भी सामना करना पड़ता था हमारे गांवों में बिजली का खम्बा भी नहीं लगा था मित्र वेगवंत महीना अभिवृति मन गतान्य मात्र పదకొండు సంవత్సరాల క్రితం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సగటు తలసరి విద్యుత్ వినియోగం వెయ్యి యూనిట్లు కంటే చాలా తక్కువగా ఉండేది అప్పుడు దేశం కూడా అనేక విద్యుత్ కోతలు వంటి సవాళ్ళు కూడా ఎదుర్కొంది వేలాది గ్రామాలలో కనీసం విద్యుత్ స్తంభాలు కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితి ఉండేది ఆ క్లీన్ देश के टोटल एनर्जी प्रोडक्शन तक भारत हर क्षेत्र में नए रिकॉर्ड बना रहा है आज देश के हर गांव तक बिजली पहुंच चुकी है प्रति व्यक्ति इलेक्ट्रिसिटी का इस्तेमाल बढ़कर 1,400 यूनिट हो गया है इंडस्ट्री से लेकर हाउस होल्ड तक सबको पर्याप्त बिजली मिल रही है नेहरू భారతదేశంలో క్లీన్ ఎనర్జీ నుంచి టోటల్ ఎనర్జీ ప్రొడక్షన్ వరకు ప్రతి రంగంలో కూడా మన దేశం కొత్త రికార్డుల్ని సమకూర్చుకుంటుంది నేడు దేశంలోని ప్రతి గ్రామం కూడా మనం చూసుకుంటే విద్యుతీకరణ జరిగింది తలసరి విద్యుత్ వినియోగం ఇప్పుడు పద్నాలుగు వందల యూనిట్లకి పెరిగింది పరిశ్రమ నుండి గృహాల వరకు ప్రతి ఒక్కరికి కూడా తగినంత విద్యుత్ ఈ రోజు చక్కగా లభిస్తుంది సాధ్యం ఎనర్జీ రివల్యూషన్ కా సాధి దేశర్జీ రివోల్ కాంధ్ర ప్రదేశ చంద్రబాబు కే మే ఆజ్ యహా శ్రీ కాకులం సే అనుగుల్ ఆహ శ్రీకాకుల అనుగూ తేచరల్ గన ప్రోజెక్ట్ శు హు లైన్ పాయిన్ ఫిఫ్టీన్ లాక్ ఘరో గ్యాస్ సప్లై దేగి మిత్రులారా దేశంలో ఈ ఇంధన విప్లవానికి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన కేంద్రంగా ఉంది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు సహజ వాయువు పైప్ లైన్ ప్రాజెక్టు ప్రారంభించబడింది ఈ పైప్ లైన్ సుమారు పదిహేను లక్షల ఇళ్లకు గ్యాస్ సరఫరా కూడా చేపడుతుంది ఆ చిత్తూరు మే ఎల్పిజి బాటలింగ్ ప్లాంట్ ఈ ప్లాంట్ రోజానా ట్వంటీ థౌజండ్ క్షమత ఇసే లోకల్ ట్రాన్స్పోర్ట్ స్టోరేజ్ జాబ్ చిత్తూరులో కూడా ఎల్పిజి బాటిలింగ్ ప్లాంట్ ప్రారంభించబడింది ఈ ప్లాంట్ రోజుకు ఇరవై వేల సిలిండర్లు నింపే సామర్థ్యం కలిగి ఉంది ఇది స్థానిక రవాణా మరియు స్టోరేజ్ రంగంలో ఉద్యోగాలను పెంచుతుంది మరియు యువతకి మరిన్ని కొత్త అవకాశాలు కూడా కల్పించే బాధ్యత తీసుకుంటుంది साथियों विकसित भारत के लक्ष्य तक तेजी से पहुंचने के लिए आज देश में मल्टी मॉडल इंफ्रास्ट्रक्चर का विकास हो रहा है विलेज से सिटी और सिटी से पोर्ट तक कनेक्टिविटी पर हमारा बहुत जोर है सब्बरम शिलानगर से के बीच नया हाईवे तैयार होने से कनेक्टिविटी और बढ़ेगी लारा विकसित भारत अन्य लक्ष्य ने वेगंगा साधन की నేడు దేశంలో మల్టీ మోడర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ శరవేగంగా అభివృద్ధి చేయబడుతున్నాయి గ్రామాల నుండి నగరాల వరకు నగరాల నుండి పోర్టుల వరకు కనెక్టివిటీ పై మేము బలమైన ప్రాధాన్యత ఈరోజు ఇస్తున్నాం విశాఖపట్నంలో సబ్బవరం నుంచి షీలానగర్ నగర్ మధ్యలో కొత్త హైవే ఏదైతే పూర్తి చేయడం వలన కనెక్టివిటీ మరింత మెరుగుపడుతుంది రైల్వేకి క్షేత్రమే నై రైల్ को కి मिलेगी और इस क्षेत्र के उद्योगों को నై గతి मिलेगी అలానే రైల్వే రంగంలో కూడా ఒక కొత్త యుగం ప్రారంభమైంది కొత్త రైల్వే లైన్లు అలాగే రైల్వే ఫ్లైఓవర్లు ప్రారంభం వల్ల ప్రయాణికులకి મેરુગaina સૌકરિયો અંતુંદુંદી મરિયો આ પ્રાંંતમલો પરિશ્રમલકો કુડા એક કોత్తમ ઉતન વસુંદી સાતવં આ 2047 કે વિકસિત ભારત કા સંકલ્પ હમ સબ કે સામને અરિસ સંકલ્પ કો स्वर्ण આંધ્રા કે લક્ષ્ય સે નઈ ઉર્જા મિલ રહી હૈ હમ સબ જાનતે હૈ જબ ટેકનોલોજી કી બાત હોતી હૈ તો હમારા આંધ્રા અર યહા કે યુવા

मरियो अला इवत चाला मुंटर डबल इंजन में मैं आंध्र प्रदेश या प्रत्येक सामर्थ्या मरंतना आज भारत की और आंध्र प्रदेश की स्पीड और स्कोप इसको पूरी दुनिया देख रही है दो दिन पहले ही आंध्र प्रदेश में गूगल ने

आर्टिफिशियल इंटेलिजेंस हब बनाने जा रही है और कल जब मैं गूगल के सीईओ से बात कर रहा था उन्होंने मुझे कहा कि अमेरिका के बाहर दुनिया के कई देशों में हमारा निवेश है लेकिन सबसे ज्यादा निवेश अब हम आंध्र में करने जा रहे हैं इस नए एआई हब में పవర్ఫుల్ ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డేటా సెంటర్ కెపాసిటీ లార్జ్ స్కేల్ ఎనర్జీ సోర్సెస్ ఆర్ ఎక్స్పాండెడ్ ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ సామిల్ హై నిన్న గూగుల్ తో నేను మాట్లాడుతున్నప్పుడు తెలుసుకున్నాను వాళ్ళు కూడా నాకు చెప్పారు అమెరికా బయట చాలా పెట్టుబడులు మా ఉన్నాయి కానీ అన్నిటికంటే అందులో పెద్ద పెట్టుబడి మేము ఆంధ్రాలో నేడు పెట్టబోతున్నామని వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు ఈ కొత్త ఏఐ శక్తివంతమైన ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే డేటా సెంటర్ సామర్థ్యం పెద్ద ఎత్తున శక్తి వనరులు మరియు విస్తరించిన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ కూడా ఉండబోతున్నాయి సాధ్యం గూగుల్ కేర్నేషనల్ సబ్సి గేట్వే బాయ్ ఇస్మే కయి ఇంటర్నేషనల్ సబ్సీ కేబుల్స్ షామిల్ హోంగే జో భారత్ కే ఈస్టర్న్ కోస్ట్ పర్ విశాఖపట్నం తక్ పోహంచేగి మిత్రలారా ఈ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏదైతే ఉందో ఈ పెట్టుబడితో కొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్వే కూడా తయారవబోతుంది ఇందులో అంతర్జాతీయ సబ్సీ కేబుల్ వల్ల మన భారతదేశం యొక్క తీరప తీరంలో ఉన్న విశాఖపట్నం నగరం మరెంత బలోపేతమై ఈ కేబుల్స్ అన్ని కూడా అక్కడ చేర్చబోతున్నాయి సాధ్యం ఈ ప్రాజెక్ట్ సే విశాఖపట్నం ఒక AI ఆర్ కనెక్టివిటీ హబ్ కే రూపమే స్థాపిత ہوگا۔ ఇది కేవలం భారత్ ఇనిహీ బల్కి పూరీ దునియా కో సేవా దేగా. మే ఇస్ కేలియే ఆంధ్రక విశేష ఈ ప్రాజెక్టు విశాఖపట్నం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు కనెక్టివిటీ హబ్ గా ఏర్పాటు చేయబోతుంది ఇది కేవలం భారతదేశానికే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఇది సేవ చేయబోతుంది దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రతి ఏకవినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే మన ముఖ్యమంత్రిwarlu చంద్రబాబు నాయుడు గారి తాలూక విజన్ కి కూడా ప్రత్యేకంగా నేను ప్రశంసిస్తున్నాను సాధ్యో भारत के विकास के लिए आंध्र प्रदेश का विकास जरूरी है और मैं मानता हूं आंदरा के विकास के लिए रायल सीमा का विकास भी जरूरी है आज कर्नूल की जमीन पर जो काम शुरू हुए हैं ये सीमा के हर जिले में जॉब्स और प्रॉस्पेरिटी के नए दरवाजे खोलेंगे इन प्रोजेक्ट से यहाँ इंडस्ट्रियल डेवलपमेंट को और गति मिलेगी लारा भारत देश अभिवृद्धि की आंध्र प्रदेश अभिवृद्धि चाला अवसर अलाने आंध्र प्रदेश युक्त अभिवृद्धि की రాయలసీమ అభివృద్ధి కూడా అంతే అవసరమైనదని నేను నమ్ముతున్నాను ఈరోజు కర్నూలు గడ్డపై ప్రారంభమైన పనులు రాయలసీమలోని ప్రతి జిల్లాలో ఉద్యోగాలు సృష్టిస్తాయి మరియు ఈ ప్రాంత ప్రగతికి సరికొత్త ద్వారాలు కూడా తెరిపిస్తాయి ఈ ప్రాజెక్టుల ద్వారా ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి మరింత వేగవంతంగా ముందుకు నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ కేసు नए इंडस्ट्रियल कॉरिडोर्स और हब बनाने होंगे इसके लिए सरकार आरवकल और कोपरती को आंध्र प्रदेश की नई इंडस्ट्री इंडस्ट्रियल आइडेंटिटी के रूप में डेवलप कर रही है और कोपरती में निवेश बढ़ने से रोजगार के नए अवसर भी लगातार बढ़ रहे हैं लारा ఆంధ్రప్రదేశ్ వేగవంతమైన అభివృద్ధి కోసం మనం కొత్త పారిశ్రామిక కారిడార్లను మరియు కేంద్రాలని సృష్టించుకోవాలి ఈ లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓర్వకల్ మరియు కొప్పర్తి ఈ రెండు కొత్త పారిశ్రామిక కారిడార్స్ ను కూడా గుర్తించి అభివృద్ధి చేస్తుంది ఓర్వకల్లో మరియు కొప్పర్తిలో పెరుగుతున్న పెట్టుబడులతో ఉపాధి అవకాశాలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి సాధ్యం भारत को 21वीं सदी के नए मैन्युफैक्चरिंग सेंटर के रूप में देख रही है इस सफलता का सबसे बड़ा आधार है आत्मनिर्भर भारत का विजन हमारा आंध्र प्रदेश आत्मनिर्भर भारत की सफलता का एक प्रमुख केंद्र बन रहा है मित्रों लारा, नेडु प्रपंचम भारत देशा ఇరవై ఒకటవ శతాబ్దానికి ఒక తయారీ కేంద్రంగా చూస్తుంది ఈ విజయానికి అతి పెద్ద పునాది మన ఆత్మ నిర్భర్ భారతదేశం యొక్క విజన్ ఆత్మ నిర్భర్ భారతదేశం సాధించడానికి మన ఆంధ్రప్రదేశ్ ఒక కీలక కేంద్రంగా మారబోతుంది సాధ్యం కాంగ్రెస్ సర్కార ప్రదేశ్ క్షమతాకి ఉపేక్షా పూరే దేశ మిత్రులారా కాంగ్రెస్ ప్రభుత్వాలు గతంలో ఆంధ్రప్రదేశ్ సామర్థ్యాన్ని విస్మరించి మొత్తం దేశానికే నష్టం చేశాయి మొత్తం దేశాన్ని ముందుకు నడిపించగలిగినటువంటి శక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంటే मन आंध्र प्रदेश राष्ट्र अभिवृद्धि कोसम पोराटे दुस्थित कल मुझे खुशी है कि अब एनडीए सरकार में आंध्र की तस्वार तस्वीर बदल रही आंध्र प्रदेश चंद्रबाबू जी के नेतृत्व में आत्मनिर्भर भारत की नई ताकत बन रहा है आंध्र में मैन्युफैक्चरिंग तेजी से बढ़ रही है नोषा इपड़ मन एनडीए प्रभुत् ఆంధ్రప్రదేశ్ తాలూకా మొత్తం చిత్రం మారుతుంది ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆత్మ నిర్భర్ భారతదేశానికి ఒక సరికొత్త శక్తిగా అవతరించబోతుంది ఆంధ్రప్రదేశ్ లో తయారీ మరియు తయారీ రంగం కూడా శరవేగంగా అభివృద్ధి ఈ రోజు చెందుతున్నాయి అడ్వాన్స్ నైట్ విజన్ ఫ్యాక్టరీ క్షేత్రమే आत्मनिर्भरता प्राप्त करने की दिशा में एक और कदम है इस फैक्ट्री से नाइट विजन उपकरणों मिसाइलों के लिए सेंसर्स और ड्रोन गार्ड सिस्टम बनाने का भारत का सामर्थ्य बढ़ेगा यहां बने उपकरण भारत के डिफेंस एक्सपर्ट्स को भी नई ऊंचाई देंगे तो और अभी ऑपरेशन सिंदूर में तो భారత్ చీజోకి తాకత్ మిత్రులారా నిర్భర్త సాధించడానికి మరో అడుగు ముందుకు పడినట్టుగా అయింది ఈ ఫ్యాక్టరీ భారతదేశ నైట్ విషన్ పరికరాలు క్షిపణుల కోసం సెన్సార్లు మరియు డ్రోన్ గార్డ్ వ్యవస్థలను తయారు చేసే సామర్థ్యం మన దేశానికి పెంచబోతుంది ఇక్కడ తయారు చేసిన పరికరాలు భారతదేశ రక్షణ రంగ యగుమతలను కొత్త ఎత్తులకు కూడా తీసుకెళ్లడానికి మనందరికీ కూడా దోహత పడతాయి అలానే మన భారత రక్షణ రంగం తాలూక శక్తి ఏంటో మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ లోనే మనం అందరం కూడా ప్రత్యక్ష సాక్షిగా మనమందరం చూశాం సాధ్యో mujhe khushi hai ki andhra sarkar ne kanool ko bharat ka drone hub banane ka sankalp liya hai drone industry ke jariye kanool aur andhra mein फ्यूचरिस्टिक टेक्नोलॉजी से जुड़े कई नए सेक्टर्स का विकास होगा और अभी मैंने कहा ऑपरेशन सिंदूर में ड्रोन्स का कमाल दुनिया को भी अचरज कर गया है आने वाले समय में कर्नूल ड्रोन सेक्टर में देश की ताकत बनने वाला है मित्र आंध्र प्रदेश प्रभुत्व కర్నూల్ను భారతదేశ డ్రోన్ హబ్గా తయారు చేయాలని సంకల్పించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది డ్రోన్ హబ్ ద్వారా కర్నూల్ మరియు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో వచ్చే టెక్నాలజీస్కు సంబంధించి అనేక కొత్త రంగాలు అభివృద్ధి కూడా ఈ ప్రాంతంలో చెందుతాయి ఆపరేషన్ సింధూర్ ఇందాక చెప్పినట్టు మన డ్రోన్లు కూడా ఎంతో అద్భుతాలు సృష్టించాయి ఆ అద్భుతాలను చూసి యావత్ ప్రపంచం అంతా కూడా అబ్బురిపోయిందని గర్వంగా తెలియజేస్తున్నాను రానున్న రోజుల్లో కర్నూల్ డ్రోన్ రంగంలో దేశానికే గర్వకారణంగా నిలవబోతుందని తెలియజేస్తున్నాను సాధ్యూ అమారి సర్కార్ కీజన్ హే సిటిజన్స్ సెంట్రిక్ డెవలప్మెంట్ ఇస్కలిం లాగా నై రిఫార్మ్స్ కరియే సిటిజన్స్కి జీవన్కు ఆసన్ బనా దేశమే 12 लाख रुपए तक की आय पूरी तरह से टैक्स फ्री हो चुकी है सस्ती दवाइयां सस्ता इलाज बुजुर्गों के लिए आयुष्मान कार्ड जैसी अनगिनित सुविधाएं इनसे ईज ऑफ लिविंग का एक नया अध्याय शुरू हुआ है मित्र महाप्रभुत्विशन सिटीजन सेंट्रिक डेवलपमेंट ये लक्ष्य तो कोत संस्करण द्वारा ప్రజల జీవితాలని సులభతరంగా చేయడమే మా అందరి తాలూకా సంకల్పం దేశంలో పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి పన్ను రహితంగా చేసింది మన ప్రభుత్వం తక్కువ ధరకే మందులు మెరుగైన చికిత్స మరియు వృద్ధుల కోసం ఆయుష్మాన్ భారత్ కార్డులు వంటి సౌకర్యాలు వీటన్నిటితో ప్రజల జీవిత విధానం సౌకర్యవంతంగా చేసే కొత్త అధ్యయనాన్ని మన భారతదేశంలో మనం ప్రారంభించాం साथियों नवरात्रि के पहले दिन से जीएसटी में भी भारी कटौती की गई है मुझे देखकर बहुत खुशी है कि नारा लोकेश गारू के नेतृत्व में यहाँ लोग जीएसटी बचत उत्सव को सेलिब्रेट कर रहे हैं आप इतनी सफलता से सुपर जीएसटी सुपर सेविंग अभियान भी चला रहे हैं मित्र तालुका मदटे रोज नुंची జిఎస్టిపై భారం కూడా మన ప్రభుత్వం తగ్గించింది నాకు చాలా సంతోషంగా ఉంది యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజలందరూ కూడా జిఎస్టి పొదుపు ఉత్సవాన్ని ఒక పండగ వాతావరణంలో మీరందరూ జరుపుకున్నారు మీరు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం తాలూకా ప్రచారం కూడా ఇంతే విజయవంతంగా ప్రతి ఒక్కరు కూడా నిర్వహించారు मुझे बताया गया है कि आंध्र प्रदेश लोगों को नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म से 8000 करोड़ रुपए से ज्यादा की सेविंग होगी ये सेविंग इस बार त्योहारों का आनंद और बढ़ा रही है लेकिन मेरा एक आग्रह भी है हमें जीएसटी बचत उत्सव को वोकल फॉर लोकल के संकल्प के साथ मनाना है నాకిప్పుడే చెప్పారు నెక్స్ట్ జెన్ జిఎస్టి సంస్కరణల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎనిమిది వేల కోట్లకి పైగా ఆదా చేసుకునే పరిస్థితి వచ్చింది ఈ పొదుపులు ఈ పండగ సీజన్ యొక్క ఆనందాన్ని మరింత పెంచబోతున్నాయి కానీ నా తాలూకా అభ్యర్థన కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది మనం ఈ జిఎస్టి పొదుపు ఉత్సవాన్ని ఏదైతే నిర్వహించుకుంటున్నామో ఇందులో మనం స్థానికుల కోసం బలంగా वोकल फॉर लोकल अने संकल्प तो स्थानिक तैयारी रंगा प्रोत्साहित विधा झड़प वाली साथियों विकसित आंध्र से ही विकसित भारत का सपना पूरा हो मैं एक बार फिर नए प्रोजेक्ट के लिए आंध्र प्रदेश के सभी लोगों को बहुत बहुत बधाई देता हूं मेरे साथ बोलिए भारत माता की दुण। दुण। लारा వికసి ఆంధ్రప్రదేశ్ తోనే వికసి భారతదేశం యొక్క కళ నెరవేరుతుంది నేను మరోసారి ఈ కొత్త ప్రాజెక్టుల తాలూకా శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను భారత్ మాతాకి భారత్ జై భారత్ జై భారత్ జై बहुत बहुत धन्यवाद